విద్యార్థులను రోల్ రోడ్డు పాలు చేస్తున్న fiitjee junior college విద్యార్థుల తరపున ఇంటర్మీడియట్ బోర్డుకు ఫిర్యాదు చేసిన చైల్డ్ రైట్ ఫోరం. సుమారు వంద కోట్ల కుంభకోణం, అంధకారంలో విద్యార్థుల భవిష్యత్తు. ముఖ్యంగా Hyderabad F I T J E acting managing partner Yoganand పిండేపై కఠిన చర్యలు తీసుకోవాలి. దేశవ్యాప్తంగా యాభై నగరాల్లో డెబ్బైకి పైగా కేంద్రాలతో ఒక బ్రాండ్గా గుర్తింపు పొందిన ఎఫ్ఐఐటి జేఈ విద్యాశాఖ స్వయంగా సీఎం ఆధీనంలో ఉన్న కొనసాగుతున్న నిర్లిప్తతపై బాధితుల తీవ్ర ఆందోళన. స్పందన లేని ఇంటర్మీడియట్ బోర్డు, మౌనం పాటిస్తున్న ప్రభుత్వ పెద్దలు. అసలు రాష్ట్రంలో స్పందన పక్కన పెట్టండి, నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, అసలు రాష్ట్రంలో ఇంటర్మీడియట్ బోర్డే లేదు. ఇంటర్మీడియట్ బోర్డు ఏం ఏం పని చేసిద్దయ్యా అంటే, ఎవరైనా చిల్లరిస్తారేమో, ఎవరైనా ముష్టేస్తారేమో, ఎవరన్నా పైసలు వేస్తారేమో ఏరుకుందాం అనే పనిలోనే ఇంటర్మీడియట్ బోర్డు ఉంటుంది తప్ప రాష్ట్రంలో ఇంటర్మీడియట్ బోర్డు ఏమీ పని చేయదు. ఒక చేతగాని వ్యవస్థ ఏదన్నా ఉందంటే అది కేవలం ఇంటర్ బోర్డు మాత్రమే. దేనికి పనికిరారు వాళ్ళు, ఒక దిష్టి బొమ్మల్లా ఉంటారు తప్ప ఇంటర్ బోర్డు అంత వేస్ట్ ప్రభుత్వ సంస్థ మన రాష్ట్రంలో ఏదీ లేదు. ఏమన్నా జరగనివ్వండి, ఎంతమంది స్టూడెంట్స్ అయినా సూసైడ్ చేసుకొనివ్వండి, ఆ ఇంటర్మీడియట్ కాలేజీల్లో అత్యంత భయంకరమైన విషమైన ఫుడ్ పెట్టనివ్వండి, ఎటువంటి ఫెసిలిటీస్ లేవనివ్వనివ్వండి, లక్షల లక్షల ఫీజులు తీసుకొనివ్వండి, ఇంటర్మీడియట్ కాలేజీల్లో ఎక్కడ ఇంటర్మీడియట్ కాలేజీల్లో వీళ్ళు ఇంటర్ కోసం పర్మిషన్ తీసుకొని ఐఐటి, జేఈ, ట్రిపుల్ ఈ లాంటివి కోర్సులు చెప్తున్నా సరే ఏమీ పట్టదు ఇంటర్ బోర్డుకి. కేవలం వాళ్ళు ఇచ్చే చిల్లర ఏరుకోవటంలోనే వాళ్ళ పని సరిపోద్ది. ఇంకెలాంటి వాటిలో ఏం పట్టించుకుంటారు? ఈ ఈ ఫిట్జీ అనే college, ఎఫ్ఐటి జేఈ college దాదాపుగా వంద కోట్ల స్కామ్. ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లోనే మన దగ్గరే దాదాపుగా కొన్ని వేల మంది విద్యార్థులతో అడ్వాన్స్డ్ ఫీజులు కట్టించుకొని బోర్డు తిప్పేశారు తెల్లారి తెల్లారి. ఇప్పటివరకు మనం సాఫ్ట్వేర్ కంపెనీలు లేకపోతే చిట్ ఫండ్లు ఇట్లాంటివి ఇట్లాంటివి బోర్డులు తిప్పేయటం చూసాం, కానీ ఒక స్కూల్ ఏకంగా, ఒక college ఏకంగా బోర్డు తిప్పేసింది. విద్యార్థుల పరిస్థితి ఏంటి? వాళ్ళు ఏడకెళ్ళాలి, ఏమైపోవాలి? అడిగేవాడు లేడు, అడిగినా పట్టించుకునే నాదుడు లేడు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఎంతో కొంత షేర్ పోయిందేమో ఇక్కడి నుంచి, నా అనుమానం. ఖచ్చితంగా పోయే ఉంటారు ఇంటర్ బోర్డు వాళ్ళకి. వాళ్ళు చిల్లర తీసుకుని ఏం పని చేయరనుకోండి. బిడ్డల భవిష్యత్తు గురించి తల్లిదండ్రుల కన్నా బంగారు కలలను విధ్వంసం చేస్తూ జాతీయ స్థాయి పేరున్న ఎఫ్ఐఐటి జేఈ అంటే Forum for Indian Institute of Technology Joint Entrance Examination junior college కూకట్పల్లిలో ఉంది ఇది. ఈ college కోడ్ వచ్చి five nine four six nine. ఈ బ్రాంచ్ ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా బోర్డు తిప్పేశారు. కనీసం వీళ్ళని వేరే చోట అకామిడేట్ చేసే ప్రయత్నం ఏమైనా చేశారా అంటే అది కూడా లేదు. ఉన్న పళంగా టపక్కన బోర్డు తిప్పేశారు వీళ్ళు. దీంతో వందలాది మంది విద్యార్థుల భవిష్యత్తు ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. సుమారు ఇది ఎనభై ఐదు కోట్ల కుంభకోణం అంటండి.
కాలేజీని నమ్ముకొని పిల్లల చదువుల కోసమని తల తాకట్టు పెట్టి అప్పో సప్పో చేసి లక్షల రూపాయలు ఈ college మీద పోశారు. అయితే ఈ college నిర్వాకాన్ని నిరసిస్తూ విద్యార్థుల తల్లిదండ్రుల పక్షాన తెలంగాణ చైల్డ్ రైట్స్ ఫోరం అధ్యక్షుడు మొహమ్మద్ షబీర్ అలీ ఇంటర్మీడియట్ విద్యా మండలికి అధికారికంగా ఫిర్యాదు చేసి రెండు నెలలు గడుస్తున్నా ఎటువంటి ఉలుకు పలుకు ఉండదు. రెండు నెలలు కాదు కదా, రెండు సంవత్సరాలు గడిచినా ఇంటర్ బోర్డు వాళ్ళు ఏమీ స్పందించరు, స్పందించలేరు కూడా. నగరం నడిబొడ్డున సుమారు వంద కోట్లకు దర్జాగా టోకరా వేసి విద్యార్థుల భవిష్యత్తు చెలగాటమాడుతున్న ఎఫ్ఐఐటి జేఈ college యాజమాన్యంపై అధికారుల నుండి కానీ ప్రభుత్వం నుండి కానీ కనీసం చర్యలు మొదలు కాలేదంటే విద్యా వ్యవస్థ పట్ల, విద్యార్థుల పట్ల, భవిష్యత్తు పట్ల ఈ మన అధికారులకి, రాజకీయ నాయకులకి ఎంత పట్టుదల ఉందో మనకు అర్థమవుతుంది. దట్టు మెయిన్గా నేను ఏ శాఖన్నా ఎవరికన్నా ఇస్తా కానీ విద్యాశాఖ మాత్రం నా దగ్గరే ఉంచుకుంటా అని పదే పదే చెప్పారు మన ముఖ్యమంత్రి గారు. మరి ఆయన దగ్గర విద్యాశాఖ ఉంచుకొని ఇంకా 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 విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యం అయిపోయే వరకు ఆయన వెయిట్ చేస్తూ ఉంటారేమో. ఇప్పటికే తెలంగాణలో విద్యార్థుల కష్టాలు మామూలుగా లేవు. అటు ప్రైవేట్ కాలేజీల్లో చూస్తే లక్షల లక్షల ఫీజులు, ప్రభుత్వం దగ్గర చూద్దామంటే కనీసం మౌలిక వసతులు కూడా అక్కడ కనీసం తాగనీకి మనుషులు కూడా ఉండవు కాలేజీల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో. ఇంత దారుణంగా తయారవుతుంది. ఇక్కడ చూడండి, ఎనభై ఐదు లక్షల ఫీజు కట్టిస్తున్నారండి వీళ్ళు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్కి గాను ఒక్కొక్కరి దగ్గర నుంచి వీళ్ళు ఫీజులు వసూలు చేసిన మొత్తం అక్షరాల ఎనభై ఐదు లక్షలు. మొత్తం ఈ రెండు సంవత్సరాలు బ్యాచ్లు బ్యాచ్లు కలిపి వెయ్యి మంది విద్యార్థుల నుండి ఎనిమిది సారీ ఎనిమిది పాయింట్ ఐదు లక్షల చొప్పున ఫీజు ముందుగానే వసూలు చేసేసారంట. మరి విద్యా ప్రమాణాలు పాటించరు, భవిష్యత్తుపై గ్యారంటీ ఏం లేకుండా ఎనిమిదిన్నర లక్షల ఫీజు వసూలు చేసి హ్యాపీగా బోర్డు తిప్పేశారు. ఇప్పుడు వీళ్ళు ఎటువంటి అధికార ప్రకటన లేకుండా వీళ్ళు బోర్డు తిప్పేశారు. ఇది చట్ట ఉల్లంఘన. ఈ వ్యవహారంలో భారతీయ న్యాయ సంహిత అంటే B N S section three one six, three one seven, వినియోగదారుల రక్షణ చట్టం రెండు వేల పంతొమ్మిది, తెలంగాణ విద్యా చట్టం నైన్టీన్ ఎయిటీ టూ, ఇంటర్మీడియట్ విద్యా చట్టం నైన్టీన్ సెవెంటీ వన్ మరియు బాలల హక్కుల చట్టాన్ని ప్రస్తావిస్తూ చట్టపరమైన చర్యలు తీసుకునే బాధితుల డిమాండ్. ఎఫ్ఐఐటి జేఈ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఒకప్పుడు ఇది ఎంతో ప్రతిష్టాత్మక విద్యా సంస్థ, ఇప్పుడు అధపాతాళానికి వెళ్ళిపోయిందంటండి. ఈ సంస్థను నైన్టీన్ నైంటీ టూలో డీకే గోయల్ అనే ఐఐటి ఢిల్లీ పూర్వ విద్యార్థి ఢిల్లీలో స్థాపించారు. సంస్థ యొక్క ప్రధాన ఉద్దేశం విద్యార్థులను అత్యుత్తమ ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షలైన జీ మెయిన్, జీ అడ్వాన్స్కు సిద్ధం చేయటమే. ఇది రెండు దశాబ్దాల వ్యవధిలో దేశవ్యాప్తంగా యాభైకి పైగా నగరాల్లో, డెబ్బైకి పైగా కేంద్రాల్లో వేలాది మంది అధ్యాపకులు, లక్షలాది మంది విద్యార్థులతో ఒక బ్రాండ్గా గుర్తింపు పొందింది. మరి అక్కడి నుంచి ఏమైంది, ఆకస్మికంగా దేశం మొత్తం ఇంతే ఉందంటండి. హైదరాబాదు, విజయవాడ, వైజాగ్, చెన్నై, పూణే, కోల్కతా వంటి నగరాల్లో కూడా ఎటువంటి నోటీస్ లేకుండా మూసేశారంట.
టాప్ ర్యాంకుల పేరుతో పిల్లలపై తీవ్రమైన ఒత్తిడి పెంచే విధంగా వ్యవస్థ పనిచేస్తుంది. పరీక్షల పేరు చెప్పి ప్రతి వారం ఎగ్జామ్స్ పెడతారు. దాని తగ్గ దాంట్లో మార్కులు తక్కువ వస్తే పిల్లల్ని మానసికంగా వేధిస్తారు. ఇది ఒక్కచోటే కాదు, ప్రతి కాలేజీలో అంతే ఉంది. పిల్లల్ని కేవలం స్టూడెంట్ అంటే వాడు మార్కులు ర్యాంకులు తెచ్చుకున్న ఒక యంత్రంగానే పరిగణిస్తుంది ప్రతి కార్పొరేట్ కాలేజీ కూడా. కనీసం వాడు ఒక స్టూడెంటు, వాడు ఒక పిల్లోడనే ఎటువంటి ఇది లేదు. నువ్వు చదువు చచ్చిపోనంటే చెప్తున్నా ఈ కాలేజీలు అన్నీ. ఒక్క ఈ ఫిజీ ఎఫ్ఐఐటి జేఏ కాదు, నారాయణ, చైతన్య, ఆల్ఫోర్స్ ఏ college అయినా తీసుకోండి, నువ్వు చదువులే చచ్చిపో, నువ్వు మార్కులు తెచ్చుకోవడానికి ర్యాంకులు తెచ్చుకోవడానికి మాత్రమే ఉన్నావని కేవలం వాళ్ళని ఒక యంత్రాలుగా ట్రీట్ చేస్తూ అత్యంత విలువైన వాళ్ళ బాల్యాన్ని చిదిమేస్తున్న ఈ సంస్థలు మొత్తం కలిసి. ఎంత దారుణమైన విషయం ఇది. ప్రభుత్వాలు అసలు ప్రభుత్వాలు అటువైపు తొంగి చూడటంలా ఇంటర్ బోర్డుకి మొత్తం తెలిసినా కూడా ఈ కాలేజీలో పలానా విద్యార్థి సూసైడ్ చేసుకోవడం తెలియగా అందరికన్నా ముందు ఇంటర్ బోర్డు అక్కడికి పోయి ఎంతో కొంత చిల్లర తెచ్చుకుంటుంది ఇంటర్ బోర్డు అధికారులు. ఎటువంటి చర్యలు ఈ గత ఐదేళ్లలో, సరే మనం తెలంగాణ వచ్చినప్పటి నుంచి లెక్కేసుకున్నామండి, ఈ పదకొండు సంవత్సరాల్లో ఎంతమంది ఇంటర్ విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు, ఎన్ని కాలేజీలపై చర్యలు తీసుకున్నారు? ఒక్క college అన్నా ఈ చైతన్య, నారాయణ, ఆల్ఫోర్స్ ఇట్లాంటి కాలేజీలు ఒక్కటైనా మూతపడ్డట్టు మనం చరిత్రలో చూసామా? సీజ్ చేసినట్టు చూసామా? పోనీ వాళ్ళపైన కనీసం ఒక ఎఫ్ఐఆర్ అన్నా చూసామా మనం? విద్యార్థులు అంటే అంత పట్టింపు ఉంది మనకు ఒక్కొక్కరికి. కోర్సును పూర్తిగా అందించకపోవటం, మధ్యలో సంస్థలు మూసేయటం వల్ల విద్యార్థులు చదువులో దెబ్బతింటున్నారు. ముందుగానే ఫీజు వసూలు చేసి కమిట్మెంట్ పూర్తి చేయకపోవటం వల్ల తల్లిదండ్రులు ఆర్థికంగా నష్టపోయారు. ఎఫ్ఐఐటి జేఈ కార్యకలాపాలపై స్వతంత్ర దర్యాప్తు జరగాలి. విద్యాశాఖ లేదా పిల్లల హక్కుల సంఘం ఆధ్వర్యంలో సమగ్ర విచారణ అవసరం. నష్టపోయిన విద్యార్థులకు న్యాయం జరగాలి. ఫీజు రిఫండ్, ఇతర కోచింగ్ సెంటర్లు మారడానికి వెసులుబాటు కల్పించాలి. ముఖ్యంగా కోచింగ్ సంస్థల ప్రకటనలపై నియంత్రణ ఉండాలి. మళ్ళీ ఈ మధ్యకాలంలో ఆమె శ్రీలీల ఆ నారాయణ కాలేజీకి ఆ మధ్య అల్లు అర్జున్ ఏదో ప్రమోట్ చేసినట్టున్నాడు కదా అనుకుంటా. వీటికి మళ్ళీ ఈ బ్రాండ్ అంబాసిడర్లు వీళ్ళని కూడా తీసుకెళ్ళాలి. సో ఇంకేంటి, ఫీజులు రిఫండ్ చేయమని అడిగిన విద్యార్థుల తల్లిదండ్రులపై ఎదురుదాడి దిగుతున్న ఎఫ్ఐఐటి జేఈ హైదరాబాద్ యాజమాన్యం, ముఖ్యంగా యాక్టింగ్ మేనేజింగ్ పార్ట్నర్ యోగానంద పెండెంపై కఠిన చర్యలు తీసుకోవాలని, కాలేజీ మళ్ళీ ప్రారంభమయ్యేలా తగిన ఆదేశాలు జారీ చేయాలని, ఈ చర్యలతో మోసాలు దిగుతున్న మిగతా ప్రైవేట్ విద్యా సంస్థలు గుణపాఠం కావాలని, విద్యార్థుల హక్కులు పరిరక్షించేలా వ్యవస్థ నడిపించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి ఎంత వీళ్ళకి ఎంత ఇదంటే, నువ్వు కాలేజీ మూసేసావు కదా, మరి నా ఫీజు నాకు తిరిగి ఇవ్వమంటే తల్లిదండ్రులపై దాడి చేస్తున్నారంట, బౌన్సర్లు పెట్టించి అక్కడ లోపల కూడా వెళ్ళనివ్వట్లేదంట. నీకు చేత కాలేదు, నువ్వు కాలేజీ మూసేసావు, మూస్తే మూయి, నువ్వు సావు, నీ వల్ల మేమెందుకు ఇబ్బంది పడాలి, మా పిల్లలు ఎందుకు ఇబ్బంది పడాలి?
ఫీజులు రిటర్న్ ఇచ్చేసా నువ్వు తీసుకున్నావు అంటే అడగటానికి వెళ్తే మనుషుల్ని పెట్టి కొట్టిస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా ఈ college పైన, FIIT-JEE college పైన సీరియస్ యాక్షన్ తీసుకోకపోతే కొన్ని వందల మంది విద్యార్థుల భవిష్యత్తు రోడ్డు పాలవటం ఖాయం. ఎందుకంటే తల్లిదండ్రులు అప్పో సొప్పో చేసి ఇలాంటి college పైన పెడతారు పిల్లల భవిష్యత్తు కోసం. నువ్వు ఆ డబ్బులు తీసుకొని బోర్డు ఎత్తేస్తే ఇప్పుడు మళ్ళీ ఆ డబ్బులు తేలేరు పేరెంట్స్. తల్లిదండ్రులు అందరూ కూడా మధ్యతరగతి వాళ్ళే ఉంటారు ఇలాంటి పాపం. వీళ్ళంతా ఏ తాకట్టు పెట్టో పుస్తులు ఇస్తారో తాకట్టు పెట్టో అక్కడి నుంచి అప్పు తీసుకొచ్చి పిల్లల్ని కాలేజీలో జాయిన్ చేస్తారు. నువ్వు college మూసేసావు, వీళ్ళని వేరే college జాయిన్ చేయాలంటే మళ్ళీ డబ్బులు కావాలి కదా వాళ్ళకి. నీకు చేత కాదు, నువ్వు మూసేసావు, కనీసం ఫీజు రిఫండ్ చేయి నువ్వు. ప్రభుత్వం ఖచ్చితంగా ఈ విషయం పైన సీరియస్గా రెస్పాండ్ అవ్వకపోతే మాత్రం కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తు రోడ్డు పాలవుతానికి కారణం మీరే అవుతారు.